మొన్న పెద్దిరెడ్డి దురాక్రమణ పర్వం, నిన్న జోగి రమేష్ భూ బాగోతం. వైసీపీ హయాంలో భూములు పోగొట్టుకున్న బాధితులు ఒక్కొక్కరిగా బయటకు వస్తున్నారు. తాజాగా నూజివీడులో వైకాపా మాజీ ఎమ్మెల్యే మేకా ప్రతాప అప్పారావు, ఆయన కుమారుడు సాగించిన భూదందాలపై బాధితులు తమ గోడు వెళ్లబోసుకుంటున్నారు. గత ఐదేళ్లు అధికారం అండతో చెలరేగిపోయిన అప్పారావు అడ్డగోలుగా రెవెన్యూ రికార్డులను మార్చి సామాన్యుల భూముల్లో గద్దల్లా వాలిపోయారు. ఇదెక్కడి న్యాయమని ప్రశ్నించిన రైతుల్ని తప్పుడు కేసులతో బెదిరించారు. ప్రభుత్వం మారడంతో వారంతా ధైర్యంగా బయటకు వచ్చారు. తిరిగి తమ ఇళ్లకు చేరుకున్నారు.
నూజివీడులో గత ఐదేళ్లు అధికారం అండతో మేకా వెంకట ప్రతాప అప్పారావు, ఆయన పుత్రుడు సాగించిన అక్రమాలు ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్నాయి. నూజివీడుకు చెందిన రామ్మోహన్ అప్పారావుకు పట్టణ శివారులోని గొడుగుగూడెంలో ఇరవై తొమ్మిది పాయింట్ ఐదు ఎకరాల భూమి ఉంది. పంతొమ్మిది వందల డెబ్బైలో ఇనుగంటి రామచంద్రరావుకు ఆ భూమిని అమ్మారు. రామచంద్రరావు బ్రహ్మచారి కావడంతో తదనంతరం ఆయన సోదరుడు నరసింహారావుకు ఆ భూమి సంక్రమించింది. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో నూజివీడుకు చెందిన పలువురు రైతులకు ఆయన ఆ భూమిని విక్రయించగా అప్పట్నుంచి రెండు వేల పదిహేడు వరకు వారే ఆ భూమిని సాగు చేసుకుంటున్నారు. వారి పేరు మీదే పట్టాదారు పాసుపుస్తకాలు, ఒకటి బి అడంగల్ లాంటి అన్ని హక్కులు ఉన్నాయి. వైసీపీ అధికారం చేపట్టిన తర్వాత అప్పటి ఎమ్మెల్యే కన్ను ఆ భూమిపై పడింది. తన సోదరికి ఆ భూమి కట్టబెట్టాలని ఆయన పావులు కదిపారు. రామ్మోహన్ అప్పారావు భూమిని సోదరి పేరున నకిలీ వీలునామా సృష్టించి రికార్డులు మార్చేయాలని అధికారులను ఆదేశించారు. రైతుల పేరు మీద ఉన్న పాసుపుస్తకాలు, ఒకటి బి అడంగల్ అన్నీ రద్దు చేశారు. మేకా వెంకట ప్రతాప్ అప్పారావు సోదరి పేరు మీద రికార్డులు సృష్టించి ఈ భూమి తమదేనంటూ బెదిరింపులకు గురిచేశారని రైతులు వాపోతున్నారు.
గన్నవరంలో ఉందండి, కేసరపల్లిలో ఉందండి ఆ నెంబరు, అది seven two double two seven two. తర్వాత ఇంకా దండగుంటలో ఉందండి. ఆ రెండు సార్లు కూడా వీళ్ళు అమ్మేసుకున్నారండి. అమ్మేసుకుని ఎవరో తెలియకుండా ఈ మాఫియాని తినేశారు మొత్తం. అది ఆ శ్రవంతి దేవి అనే ఆవిడ కూడా దాంట్లో ఏం లేదు, ఆవిడ బొమ్మలా కూర్చోబెట్టి మొత్తం అంతా లేపేసేది అమ్మో వెంకటేశ్వరరావు. మా వాళ్ళు వన్ ఫార్టీ ఫైవ్ పెట్టారు సార్. కాకపోతే మేము ఇది రోడ్డు బారుగా సార్, మా చెల్లి మేమే కాపలా కాసుకున్నాం సార్. అయితే రెండు మూడు సార్లు కంప్లైంట్లు కూడా ఇచ్చామండి, ఏది చెట్లు నరికిపోతున్నారని అది అని ఇదని. మేము రోడ్డు బారు బయట ఉండి మేమే కాపలా కాసుకున్నాం సార్ మా చేలకి.
మా అమ్మగారి పేరును ఎనభై మూడు ఎనభై ఐదులో కొనుక్కున్నామండి భూమి. ఆ రోజు నుంచి అక్కడే ఉంటున్నామండి మేము, ఇల్లు వేసుకున్నాం, అక్కడే ఉంటున్నాము. ముప్పై ఐదు ఏళ్ళ నాడు పాస్బుక్లు మా పేరునే ఉన్నాయండి. దాంట్లో బోర్ ఉందండి, సర్వీస్ ఉందండి. సర్వీసు ముప్పై ఐదు ఏళ్ళ నాడు సర్వీసు ఉందండి. మేము అక్కడే ఉంటున్నాం. శిశు పనులు, కరెంటు బిల్లు మొత్తం అన్నీ ఉన్నాయండి. పాస్బుక్లు తీసుకొని ముప్పై ఐదు ఏళ్ళైంది. వీళ్ళు ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో ఏదో పా అండర్స్టూడ్ వీలునామా తీసుకొచ్చేసి మాకు మాకు ఉంది మాకు ఉంది అని చెప్పి వీళ్ళు క్రియేట్ చేసి ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు వాళ్ళ అబ్బాయి ఇద్దరు కలిసి ఇలా చేసి మమ్మల్ని ఇట్లా కోర్టు చుట్టూ తిప్పి ఆ అడంగులో పేర్లు మార్పిచ్చేసి ఇలా చేస్తున్నారండి. ఇంట్లో వచ్చి బయటికి లాగేశారండి. ఆ గేదెలు ఉన్నాయి, మా గేదెలు కోళ్ళు మొత్తం నానాగం అయిపోయినాయండి మొత్తం. మేము ఆ దీంట్లోకి వెళ్ళిపోయి మళ్ళీ మొన్న మొన్న మన శారద గారు వచ్చాక వెళ్ళి వెళ్ళమంటే ఇంట్లోకి ఎవరింట్లోకి అప్పుడు వచ్చామండి, మొన్న వచ్చామండి. మాజీ ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు వాళ్ళ అబ్బాయి వాళ్ళ వెనకమాల ఉండి కథ నడపటం అండి. వాళ్ళు లేదు మా భూమిలో మేము వస్తేనే పోలీసు వాళ్ళు వన్ ఫార్టీ ఫైవ్ ఉంది, మీరు రావటానికి ఇల్లేదు అని వాళ్ళు అడ్డం పెడతామండి.
ఈ భూముల్లో పామాయిల్, వరి, కొబ్బరి పెంచుకుంటూ జీవిస్తున్న రైతులను పొలంలోకి అడుగుపెట్టనీయకుండా పోలీసులతో పహారా పెట్టించారు. పొలాలు బీడువారిపోతున్నా ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉండిపోయారు. తమ భూమి తమకు ఇప్పించాలని కోరిన రైతులపై అక్రమ కేసులు బనాయించారు. నలభై ఏళ్లుగా నివాసముంటున్న ఇళ్ల నుంచి కట్టుబట్టలతో పోలీసుల్ని అడ్డుపెట్టుకుని బయటికి పంపేశారని, నాలుగేళ్లు అద్దెళ్లల్లో తలదాచుకున్నామని బాధితులు వాపోతున్నారు.
ఏ రోజు పంతొమ్మిది వందల డెబ్బై నుంచి ఈ రోజు వరకు రెండు వేల పద్నాలుగు వరకు ఏ రోజు ఎటువంటి వివాదం లేకుండా మేము కొనసాగాము, అన్ని హక్కులతో కలిగి ఉన్నాము. కానీ రెండు వేల పద్నాలుగులో ఆయన చనిపోయారు. ఆ చనిపోయిన తర్వాత ఈ వీళ్ళమ్మాలు ఎక్కడి నుంచి పుట్టుకొచ్చినాయి? కాకుమారి స్రవంతిదేవి గారు ఎక్కడి నుంచి వచ్చారు? మా భూముల్లో మమ్మల్ని ఉండనివ్వకుండా మమ్మల్ని ఇబ్బంది పెడుతూ మీ అధికార దుర్వినియోగం చేసి వన్ ఫార్టీ ఫైవ్ సెక్షన్లో పెట్టి రెవెన్యూ రికార్డులు తారుమార్చి ఎక్కడి నుంచి వచ్చినాయి ఈ రెవెన్యూ రికార్డులు? పంతొమ్మిది వందల డెబ్బై నుంచి రెండు వేల పద్దెనిమిది దాకా ఉన్న మా రికార్డులు ఏమైపోయినాయి? ఈ రికార్డులు తారుమారు చేసిన వాళ్ళందరిపై చర్యలు తీసుకోవాలి.
కష్టపడి సంపాదించుకున్న పొలం చేజారిపోతుందన్న వేదనతో ముగ్గురు రైతులు గుండెపోటుతో చనిపోయినట్లు కుటుంబ సభ్యులు కన్నీటి పర్యంతమవుతున్నారు. నాలుగేళ్లుగా కోర్టుల చుట్టూ తిరిగి మానసిక క్షోభకు గురయ్యామని రోదిస్తున్నారు.
మేము నలభై ఏళ్ళ క్రితం కొనుక్కున్నామండి తోట. మేకా ప్రతాప్ అప్పారావు గారు మమ్మల్ని అసలు ఇంట్లోంచి బయటికి పంపించేదాకా అసలు నిద్రపోలేదండి. పదిహేను గేదెలు ఉండేవి. ఆ గేదెలు మొత్తం కోతకు అమ్మేసుకున్నామండి. మేము బయటికి వెళ్ళిపోయి నానాగం అయిపోయామండి. రికార్డులు అన్నీ మా ఉంటే తారుమారు చేసేసారండి. రమతీదేవి నా దొంగ ఇవన్నీ పెట్టేసుకొని వచ్చారండి వాళ్ళు.
ప్రతాప్ నారాయణ గారేనండి. వాళ్ళ గురించే మేము బయటికి వెళ్ళిపోయామండి. వెళ్ళిపోయిన దాకా కూడా ఊరుకోలేదండి మమ్మల్ని. మా పెద్ద తమ్ముడు కూడా నా తర్వాత ఆయన చనిపోయాడండి పాపం అనేది పెట్టుకొని. మా అమ్మాయి మాకు వచ్చేటట్టు చూడాలండి.
నూజివీడు మాజీ ఎమ్మెల్యే అక్రమాలపై విచారణ చేయించి రెవెన్యూ రికార్డుల్లో తిరిగి తమ పేర్లు నమోదు చేసేలా అధికారుల్ని ఆదేశించాలని బాధితులు కోరుతున్నారు.